True9 news కి స్వాగతం. నేను సుమలత. దేశం కోసం మోదీ, పాలమూరు కోసం అరుణమ్మ అనే నినాదాన్ని ప్రతి కార్యకర్త ప్రజల్లోకి తీసుకువెళ్లాలని పిలుపునిచ్చారు బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు, మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ. గురువారం పార్టీ రాష్ట్ర నాయకులు బాలన్న ఆధ్వర్యంలో దేవరకద్ర నియోజకవర్గంలోని మహబూబ్ నగర్, ముసాపేట, భూత్పూర్, కొత్తకోట, అడ్డాకుల మండలాలకు చెందిన సుమారు 100 మంది బీజేపీ కార్యకర్తలు మహబూబ్ నగర్లో అరుణమ్మను కలిసి ఘనంగా సన్మానించారు. ఆరు నూరైనా అరుణమ్మను గెలిపించుకుంటాం, ఈ ప్రాంతం అభివృద్ధిలో భాగస్వాములం అవుతామని స్పష్టం చేశారు.
అభివృద్ధి విషయంలో ఈ జిల్లాకు మరి ఒక కరువు జిల్లాకు సాగునీరు అందించినటువంటి అనేక పోరాటాలు చేసి సాగునీరు అందించిన మీకు అందరు చాలా మంది పిల్లలు చిన్నోళ్ళు తెలియకపోవచ్చు, పెద్దవాళ్ళకి అందరు తెలిసి ఈ జిల్లాలో అనేక పోరాటాలు చేసి ఈ జిల్లాను అభివృద్ధి పదంలో ఈరోజు సాగునీళ్ళు వచ్చినాయి, ప్రాజెక్టులు వచ్చినాయి అంటే మా పోరాటాల వల్లనే వచ్చినాయి. ఆనాడు యాత్ర మామూలు గద్వాల నుంచి హైదరాబాద్ పాదయాత్ర చేసి ఆ పాదయాత్ర చూసి ప్రజల స్పందన, అప్పుడు ఈ ఫోన్లు లేవు, ఈ ఇది లేదు, ఇంతగానం ప్రచారం లేదు, అయినా ప్రజలు పెద్ద ఎత్తున వేలాది మంది నా వెంబడి పాదయాత్రలు చేసిండ్రు రైతులు. స్వతహా.